ఇప్పుడు పిల్లలకి తినటానికి బయట నానా గడ్డలు దొరుకుతున్నాయి, దానికి తగ్గట్టు డబ్బులు ఇచ్చేస్తున్నారు ఇంటి దగ్గర. మా చిన్నప్పుడు ఇలాంటివే పెట్టేవారు అనమాట. ఎప్పుడు శనగపప్పు, ఏడుశనగ గుళ్ళు, అటుకులు. అటుకులు ఫేమస్ అనమాట అప్పట్లో. ప్రతి ఇంట్లో ఎప్పుడు అటుకులు ఉండే. అటుకుల్లో కొంచెం బెల్లం కలిపైనా లేకపోతే పంచదార కలిపినా అవి ఏం చేసేవారంటే, ఎవరింటికైనా ఏదైనా పని చేస్తానికి ఏదైనా చిన్న సాయం చేయమని అనుకో, కొట్టుకాడికి వెళ్ళరా బాబు అన్నారనుకో, ఎవరన్నా మా ఇల్లు వస్తే ఇవి ఇచ్చేవారు అనమాట. కొంచెం ఒక బెల్లం ముక్క, కొంచెం వేపుడు శనగపప్పు, ఒక బెల్లం ముక్క, ఒక అటుకులు ఇచ్చేవారు. ఇవి ఏం చేసేవాళ్ళు, ఆ జేబులో వేసుకుంటే ఆ సాయంకాలానికి మొత్తం జేబు అంతా మొత్తం జిగురు వచ్చేసి ఇంటికాడ మళ్ళీ దెబ్బలు ఎదురు. అవన్నీ ఇప్పుడు పిల్లలకి రుచులు తెలుస్తలేదు అసలనే. ఇప్పుడు పిల్లలకి చాలా అటుకులు ఏంటో తెలియదు. అటుకులు తినటం అంటే పెద్ద యాతన అనమాట. అటుకులు వేపుకుని కొంచెం కారం కలుపుకున్న నానబెట్టి పంచదార అయినా బెల్లమైనా అందులో కలుపుకుని తింటే ఉంటుంది అసలనే. కృష్ణుడికంట కుచేలుడు అటుకులు పట్టుకెళ్ళాడంట. ఒక్క గుప్పుడు అటుకులకి ఎన్ని రెట్లు కానీ ఆస్తి వచ్చే ఇచ్చేలాగా ఆయన అంత మురిసిపోయాడంట కృష్ణుడు. అటుకులు అంటే అంత అలాంటి ఇప్పుడు జనరేషన్.